ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మీ గారు.
10వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ.
సూక్ష్మ శరీరయానం ప్రయోజనాలు. సూక్ష్మ శరీరయాన అనుభవం వల్ల ఓ తండ్రికి నిజ జీవితంలో జరిగిన సంఘటనను ఇక్కడ పొందుపరుస్తున్నాము. ఓ తండ్రి తన 5 సంవత్సరాల ముద్దులొలికే చిన్నారిని అనుకోని అనారోగ్యం వల్ల కోల్పోవలసి వచ్చింది. ఆ పాప మరణించింది. ఆ తండ్రి ఒక్కసారిగా ఒంటరిగా ఉండడానికి అలవాటు పడడం మొదలుపెట్టాడు. ఎవ్వరితోనూ మాట్లాడడానికి, ఓదార్పును పొందడానికి ఇష్టపడలేదు. ఎప్పుడూ ఒంటరిగా అన్నీ కోల్పోయిన వాడిలా తీరని వేదనను అనుభవించసాగాడు. నెమ్మదిగా తన చుట్టూ ఉన్న కుటుంబంతో కూడా సంబంధాలను, సంభాషణలను తెగదంపులు చేసుకున్నాడు. చివరకు తనకు తానే దూరమైపోయాడు. ఎంతో మంది సన్నిహితులు మామూలు మనిషిగా మార్చాలని ప్రయత్నించినా అతను దేనికి అనుమతించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఒకానొక రోజున నిద్రపోతున్నప్పుడు కలగన్నాడు. ఆ కలలో శరీరాన్ని వదిలి వేరే లోకానికి వెళ్ళాడు. అది ఒకానొక సూక్ష్మలోకం. అక్కడ చాలామంది అందమైన చిన్నారులంతా తమ చేతుల్లో దీపాలను పట్టుకొని మరొక దేదీప్యమానమైన ప్రచండ కాంతి దగ్గరకు వెళుతూ ఉండడం చూశాడు. వారందరిలో చివరిగా వస్తున్న పాప తాను ప్రాణప్రదంగా ప్రేమించే కూతురేనని గుర్తించాడు. అందరి చేతుల్లో ఉన్న దీపాలు వెలుగుతుంటే కేవలం తన కూతురి చేతిలోని దీపం మాత్రం వెలగకపోవడం అతను గమనించాడు. వెంటనే ఆ చిన్నారిని చేరుకొని, చిన్నతల్లి, నీ దీపం ఎందుకు వెలగడం లేదురా అని అడిగాడు. నాన్న, నా దీపం కూడా వెలిగించాను. కానీ మీరు నా గురించి బాధతో ఏడుస్తూ ఉన్నప్పుడల్లా నా దీపం ఆరిపోతోంది. మీ కన్నీరు దానిని వెలగనివ్వడం లేదు. అందరి దీపాల్లా నాది కూడా వెలుగుతూనే ఉండాలంటే మీరు బాధతో ఏడుస్తూ ఉండకూడదు. నేను ఇక్కడ ఆనందంగా ఉన్నాను. ఇక్కడ నుంచి మరింత ఉన్నత స్థాయికి నేను ఎదగాలంటే నా గురువుల నుంచి సలహాలను తీసుకుంటాను. అలా నేను మరుజన్మ తీసుకోవడానికి సంసిద్ధమవుతాను. కనుక మీరు ఏ మాత్రం చింతించవద్దు. మనము ఎప్పటికీ కలిసే ఉంటాము అని వివరించి ఆ తండ్రి దుఃఖాన్ని పోగొట్టడమే కాక ఆత్మజ్ఞాన బీజాలను నాటింది. ఈ విధంగా సూక్ష్మ శరీరయానం ద్వారా మనం భౌతిక శరీరాలకు అతీతమైన అద్భుతమైన ఆత్మస్వరూపులమని గ్రహిస్తాము.
ఆత్మ అజరామరమైనది. అలాగే మన ఆత్మీయులతో అనుబంధము ఎన్నటికీ చెక్కు చెదరక శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ఇప్పుడు మనం సూక్ష్మ శరీరయానం చేయడం ద్వారా కలిగే మరెన్నో ప్రయోజనాలను చూద్దాం. 1. సూక్ష్మ శరీరయానం చేయడం ద్వారా మన యథార్థ తత్వాన్ని, అనంతమైన శాశ్వతమైన చైతన్యాన్ని గుర్తిస్తాము. 2. అనుభవాలు, అనుభూతుల ద్వారానే ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందుతుంది. అంటే అతీంద్రియ జ్ఞానాన్ని స్వయంగా పొందుతాము. 3. జీవితం పట్ల సంపూర్ణమైన అవగాహన కలిగి అనుక్షణం ఉల్లాసంగా, సాహసోపేతంగా జీవిస్తాము. 4. మనల్ని విడిపోయిన ఆత్మీయులను, పెద్దలను సూక్ష్మ శరీరాల్లో కలుసుకోవడం వల్ల మానసికంగా, భావోద్వేగపరంగా నిశ్చింతను, స్వస్థతను పొందగలము. 5. మన ఆధ్యాత్మిక తృష్టను, జ్ఞానపిపాసను తీర్చుకోవడానికి సూక్ష్మ శరీరాన్ని మించిన గొప్ప సాధనం మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. 6. అద్భుతమైన కాంతిలోకాలకు ప్రయాణించి అక్కడ ఉన్న గురువులను, మార్గదర్శకులను కలుసుకుంటాము. తద్వారా మనం చిరంజీవులమని తెలుసుకుంటాము. 7. మరణం పట్ల సాధారణంగా అందరికీ ఉండే భయం పటాపంచలైపోతుంది. అలాగే ఎన్నో భయాలను పోగొట్టుకోవచ్చు. కనుక జీవన మాధుర్యాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించగలము. 8. జీవిత పరమార్థాన్ని గుర్తెరిగి దివ్యజ్ఞాన ప్రకాశంలో తరిస్తాము. మన వంటి మరెందరినో మార్గదర్శకం చేయడానికి ముందడుగు వేస్తాము. దివ్య ప్రణాళికలో భాగస్థులమవుతాము. 9. సూక్ష్మ శరీరయానం ద్వారా పూర్వజన్మలను చూసుకొని వర్తమానాన్ని, భవిష్యత్తును మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకుంటాం.
సూక్ష్మ శరీరయానం సాధనా విధానం.
ఇప్పుడు మనం రమణ మహర్షి గారు, మరెంతో మంది బౌద్ధ గురువులు చేసే అద్భుతమైన సూక్ష్మ శరీరయాన విధానాన్ని సాధన చేద్దాం. వీళ్లంతా తమ ధ్యానంలో తమ శరీరం అగ్నికి ఆహుతి కావడాన్ని దృశ్యీకరిస్తారు. అప్పుడు వారికి తాము చూస్తున్నది నశ్వరమైన శరీరమని, దాన్ని దర్శిస్తున్న శాశ్వతమైన ఆత్మస్వరూపమే తాము అని అనుభవం కలుగుతుంది. నేను స్థూలాన్ని కాదు, సూక్ష్మాన్ని అన్న అర్థమవుతుంది. ఈ విధానంలో మనం మన శరీరాన్ని పునర్నిర్మించుకుందాం. ఈసారి మరింత వినూత్నంగా, శక్తివంతంగా శరీరాన్ని, మనసును రూపొందించుకుందాం. అందులోనికి మన ప్రాణాన్ని పోసి శ్వాసతో అనుసంధానిద్దాం. సుఖాసనంలో కూర్చొని లేదా శవాసనంలో పడుకుని ఈ సాధన కొనసాగిద్దాం. హాయిగా, విశ్రాంతిగా, సౌకర్యవంతంగా ఉండే ఏ భంగిమనైనా ఎంచుకోండి. నిదానంగా రెండు కళ్ళు మూసుకొని శరీరాన్ని తేలికగా, వదులుగా పెట్టుకోండి. ఆందోళనను, ఒత్తిడిని వదిలివేయండి.
మీ ధ్యాసను పూర్తిగా శ్వాస మీదకు మరలుస్తూ నిశ్చింతగా ఉండండి. మీరు లోపలికి తీసుకునే శ్వాస ద్వారా మీ శరీరానికంతటికీ చక్కని విశ్రాంతిని ఇవ్వండి. మీరు బయటకు వదిలే శ్వాస ద్వారా మీలో కూడగట్టుకున్న భయాందోళనలు, అలసట, ఒత్తిడి, దిగులు పంపించి వేయండి. ఇప్పుడు ప్రతి శ్వాసతో మీరు మరింత లోతైన ధ్యాన స్థితిలోకి చేరుకుంటున్నారు. ఈ ప్రగాఢ విశ్రాంతి స్థితిలో మీ శిరస్సు నుంచి పాదాల వరకు పరిశీలించండి. శరీరంలోని ప్రతి ఒక్క భాగంపై శిరస్సు నుండి మొదలుపెట్టి కంఠం, భుజాలు, చేతులు విశ్రమింపచేస్తూ మరింత లోతైన స్థితిలోకి చేరుకోండి. ఎరుకతో మీ మెడ, కంఠభాగాన్ని పూర్తిగా విశ్రాంతిగా పెడుతూ గమనించండి. నిదానంగా మీ ఎరుకను ఛాతీ భాగంలో ఉంచి హృదయము, ఊపిరితిత్తులను రిలాక్స్ చేయండి. మరింత విశ్రాంతి స్థితిలో మీ ఉదర భాగాన్ని, కాలేయము, క్లోమగ్రంథి, పేగులు, లివర్, ప్యాంక్రియాస్ మొదలైన అన్ని అవయవాలను గమనించండి. ఏమైనా నొప్పులు, ఒత్తిడులు ఉన్నప్పటికీ ఎరుకతో మీ వెన్నుపూసను చక్కగా విశ్రమింపచేయండి. మీ నుంచి వీటన్నిటినీ బయటకు వదిలివేయండి. ఎరుకతో మీ కాళ్లలోని కండరాలన్నింటినీ వదులు చేయండి. ప్రస్తుతం ఎరుకతో మీ శరీరాన్ని ఒక శవంలా భావించండి. ఇక ఈ విధానంలోని రెండవ దశలోనికి వెళుతున్నాము. మీ అన్నమయ కోశము లేదా స్థూల శరీరాన్ని ఒక శవం అన్నట్లుగా మనోనేత్రంలో దర్శించండి. ఈ శవాన్ని శ్మశాన వాటికలో కట్టెలపైన పెట్టి అగ్నికి ఆహుతి చేస్తున్నట్లు దృశ్యీకరించండి. నిదానంగా మీ శవం పాదాల దగ్గర వెలిగించిన నిప్పు కట్టెలతో సహా మీ రెండు పాదాలను, కాళ్లను, మోకాళ్లను, కీళ్లను, తొడలను కాల్చి బూడిద చేయటం సాక్షిభూతంగా నిదానంగా గమనించండి. నెమ్మదిగా మీ ఉదర భాగము, వెన్నెముక, వీపు భాగము అగ్నికి ఆహుతి అవుతూ ఉంటే చలించకుండా చూడండి. ఆ అగ్ని మీ ఛాతి భాగాన్ని, హృదయం, ఊపిరితిత్తులు, ఎముకలు అన్నింటినీ దహించి వేస్తున్నట్లు చూడండి. ఇప్పుడు మీ భుజాలు, చేతులు, మెడ, గొంతు బూడిద చేస్తూ క్రమంగా ముఖం, తలభాగం అంతా పూర్తిగా భస్మంగా మారడాన్ని బయట నుంచి నిశ్చలంగా సాక్షిభావంతో చూడండి. స్థూల శరీరంలోని ప్రతి భాగము అణువణువు దహనమవుతూ ఉంటే సూక్ష్మ శరీరంలో ఎలా అనుభూతి చెందుతున్నారో ఎరుకతో గమనించండి. సూక్ష్మ శరీరంలోని సాక్షిభావంతో గమనిస్తున్న మీరు ఇప్పుడు మీకు తెలియని ఒక ప్రదేశానికి వెళ్ళండి. నేను నాకు తెలియని ఫలానా ప్రదేశానికి వెళ్ళి సాహసోపేతంగా అన్వేషించి అక్కడ ఉండే క్రొత్త విషయాలను తెలుసుకోవాలి అని సంకల్పం చేసుకుని ఏ భౌతిక ప్రదేశానికో సూక్ష్మలోకానికో బయలుదేరండి. మీరు చేస్తున్న సూక్ష్మ శరీర యానం పట్ల, మీరు దర్శిస్తున్న సూక్ష్మలోక దృశ్యాలు, అనుభవాలు, జ్ఞానం పట్ల సంపూర్ణమైన ఎరుకతో ఉండండి. ఈ సూక్ష్మ శరీర యానంలో మరొక సంకల్పాన్ని చెప్పుకోండి. నా సూక్ష్మలోక గురువులు, మార్గదర్శకులను నేను దర్శించాలి, వారితో నేను సంభాషించాలి, వారి నుండి సందేశాలను, జ్ఞానాన్ని తీసుకోవాలి, వారిని కలుసుకోవాలి అని సంకల్పించుకోండి. మీ మార్గదర్శకుల సందేశాలను, జ్ఞానాన్ని అడిగి తెలుసుకొని సంపూర్ణంగా స్వీకరించండి. ఎరుకతో ఉండండి. మరొక సంకల్పాన్ని కూడా చెయ్యండి. నేను నివసిస్తున్న నా గృహానికి ఇప్పుడు వెళ్ళాలి అని సంకల్పించుకోండి. ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ వినువీధుల నుంచి మీ గృహాన్ని విహంగ వీక్షణ చేస్తూ నిదానంగా క్రిందికి దిగి మీ ఇంటిలోనికి ప్రవేశించండి. మీ ఇంటి ముఖద్వారాన్ని, లోపల ఉన్న గృహాలంకరణ సామగ్రిని పరిశీలించండి. మీ ఇంటి బయట లోపల ఎవరెవరు ఉన్నారు, అక్కడ ఏమి జరుగుతుంది అని పరిశీలనగా చూడండి. మీ ఇంట్లో మీకు ప్రీతిపాత్రమైన ఒకానొక వస్తువు దగ్గరికి వెళ్ళి సూక్ష్మ శరీరంలో ఉన్న మీకు సహకరించమని అడగండి. నేను ప్రస్తుతము సూక్ష్మ శరీర యాన ప్రయోగంలో ఉన్నాను, నువ్వు నాతో సంపూర్ణంగా సహకరిస్తే నిన్ను వేరే దగ్గర ఉంచుతాను అని హృదయపూర్వకంగా అడిగి ఆ వస్తువుతో మమేకమవ్వండి.
మీ గురువులు, మార్గదర్శకుల సహాయంతో ఆ వస్తువును మీ చేతులతో పట్టుకుని అనుభూతి చెందండి. ఆ వస్తువును నిదానంగా ఒక చోట నుండి మరొక చోటకి మార్చండి. నేను దానిని మార్చగలను అనే భావనతో ఆ పనిని చేయండి. మీ ఇంటికి, మీ అభిమాన వస్తువుకు కృతజ్ఞతలు తెలుపుతూ సూక్ష్మ శరీరంలో ప్రయాణం చేస్తూ అగ్నికి ఆహుతి అయిన మీ శరీరం ఉన్న చోటికి తిరిగి రండి.
ఆ భస్మాన్ని చూస్తూ ఇప్పుడు నేను నా నూతన ఆరోగ్యకరమైన శక్తివంతమైన భౌతిక శరీరాన్ని తయారు చేసుకుంటున్నాను అని సంకల్పం చేయండి. సూక్ష్మలోక మార్గదర్శకుల సహాయ సహకారాలను స్వీకరించండి. ఆ బూడిదను ఒక చక్కని శరీరాకృతిలో, అంటే కాళ్ళు, చేతులు, మొండెము, తల అన్నింటినీ ఒక శిల్పి అందమైన శిల్పాన్ని తయారు చేసినట్లుగా పంచభూతాలతో అందంగా, ఆరోగ్యకరంగా, శక్తివంతంగా పునర్నిర్మించండి. మీ శరీరాన్ని అందంగా, ఉల్లాసంగా, శ్రేయస్కరంగా, సాహసోపేతంగా, స్వచ్ఛంగా, శక్తివంతంగా ఉండేలాగా రూపొందించండి. మీ గురువుల సహాయంతో మీ ప్రాణశక్తిని అందులోనికి పంపుతూ నిదానంగా అందులోకి పునఃప్రవేశం చేయండి.
మీ మనోమయ భావమయ క్షేత్రంలో కూడా సానుకూలంగా, స్పష్టంగా, పారదర్శకంగా ఉండే వాటిని తీర్చిదిద్దుకోండి. నా మానసిక, భావోద్వేగ, భౌతిక శరీరాలను అన్నింటినీ దివ్యమైన వాహకాలుగా తయారు చేసుకుంటున్నాను అని సంకల్పం చెప్పుకోండి. సూక్ష్మ శరీరంతో మీ దేహంలోకి ప్రవేశించి శక్తివంతంగా అనుభూతి చెందండి. మీ సూక్ష్మలోక మార్గదర్శకులకు కృతజ్ఞతలు తెలపండి. నిదానంగా మీరు ఈ ప్రస్తుత క్షణంలోకి తిరిగి రండి. ఇప్పుడు నెమ్మదిగా మీరు తయారు చేసిన సూక్ష్మ శరీరపు టెంప్లెట్ బాడీని ఇక్కడ తీసుకువస్తూ పైనుండి క్రిందికి చూడండి. ఆ వెండి తీగ అనుసంధానాన్ని కూడా చూసుకోండి. సాక్షిభూతంగా మీ స్థూల శరీరాన్ని చూస్తూ భస్మంగా మారిన తరువాత పునర్నిర్మించిన శక్తివంతమైన నూతన శరీరాన్ని అందులోకి సూపర్ ఇంపోజ్ చేయండి. నిదానంగా మీ స్థూల శరీరంలోనికి వచ్చేయండి. ఒక్కొక్క శరీర భాగాన్ని మీరు అనుభూతి చెందండి. మీ కాళ్ళు, చేతులు, ఉదర భాగము, వెన్నెముక, ఛాతీ, మెడ, తల మొదలైన అన్ని భాగాలను అనుభూతి చెందుతూ శ్వాసను ఎంతో ఎరుకతో గమనిస్తూ ఈ ప్రస్తుత క్షణానికి కృతజ్ఞతాపూర్వకంగా తిరిగి రండి. సూక్ష్మ శరీరయానం ద్వారా మీకు లభించిన దివ్య దృష్టి అనుభవాలను, మేల్కొల్పుకున్న అంతర్గత జ్ఞానాన్ని ఒక్కసారి పునఃసమీక్షించుకోండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు నిదానంగా మీ చేతులను కనురెప్పలపై ఉంచుకొని కళ్లను తెరవండి.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.